Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనము. పర్వతములు తొలగిపోయినను మెట్టెలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా,
ఈ లోకము, ఈ భూమి, ఆకాశము, సూర్య చంద్ర నక్షత్రములు అన్నీ కూడా లయమైపోతాయి, అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే సర్వోన్నతమైనటువంటి దేవుని యొక్క కృప తన బిడ్డల మీద ఎప్పుడు ఎన్నడూ కూడా తొలగిపోదు అని వాగ్దానము దేవుడు అనుగ్రహిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కృప ఉంటే స్వస్థత ఉంటుంది. ఆయన కృప ఉంటే దేవుని యొక్క దీవెనలు ఉంటాయి. ఆయన కృప ఉంటే గొప్ప జీవితము నీకు ఉంటుంది. ఆయన కృప ఉంటే నిత్య జీవము నీకు ఉంటుంది. ఆయన కృప ఉంటే రక్షణ భాగ్యము నీకు ఉంటుంది. ఆయన కృప ఉంటే సర్వము ఆ కృపలోనే ఉన్నాయి. కనుకనే దేవుడిచ్చే వాగ్దానము నా కృప నిన్ను విడిచిపోదు అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నిబంధనను ఖచ్చితముగా నెరవేర్చేటువంటి దేవుడు ఆయన. ఆయన మాట ఇచ్చి తప్పనటువంటి దేవుడు. ప్రియ సహోదరి సహోదరులారా, మీ పట్ల ఆయన కృప అత్యున్నతముగా ఉంది కనుక ధైర్యముగా ఉండండి, దిగులు చెందవద్దు, భయపడవద్దు. ప్రభు యందు విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగండి. శ్రమైన, వేదనైన, శోధనైన, ఇరుకైన, ఇబ్బందైన, ఏ పరిస్థితి అయినా సరే ప్రభువుని వెంబడిస్తూ ముందుకు కొనసాగండి. ఆయన కృప మీకు తోడుగా ఉంటుంది. ఆయన నిబంధన తొలగిపోదు. నీ మీద జాలి పడేటువంటి దేవుడు ఆయన. మనుష్యులు ఈ లోకములో జాలి పడేటువంటి పరిస్థితులు లేవు. ఇప్పుడు ప్రేమ చల్లారిపోయిన దినముల్లో మనం జీవిస్తూ ఉన్నాం. అయితే ఆయన నీ మీద ఎప్పుడు కూడా జాలి పడుతూ ఉన్నారు. కాబట్టి ఆయన నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాను అని, కాపాడుతాను అని, స్వస్థపరుస్తాను అని, బాగు చేస్తాను అని. పర్వతములు పడిపోవచ్చు, భయపడొద్దు. వర్షాలు తుఫాన్లు అనేక మంది కొట్టుకొని పోవచ్చు, నీవు భయపడవద్దు. నేను నీకు తోడుగా ఉన్నాను, నా కృప నీకు చాలును అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. దేవుడి లేఖనమును ప్రతి జీవితంలో దేవునికి సమీపస్తులుగా ఉండడానికి దేవుని ప్రేరేపణ ప్రతి హృదయానికి కలుగునట్లుగా, ధైర్యము కలుగునట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను అయ్యా మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా నా కృప నిన్ను విడిచిపోదు అన్న లేఖనమును ప్రతి జీవితములో యేసునామమున నెరవేర్చుదురుగాక. అయ్యా మీరే సహాయం చేయండి అయ్యా. బిడ్డలు నాయన తండ్రి ఏ పరిస్థితిలో ఉన్నారో మీకు తెలుసు ప్రభువా. మీరే సహాయము చేసి మీ జాలి కలిగిన మనస్సుతో మీ బిడ్డలను దర్శించండి నాయన. ప్రతి హృదయాన్ని బలపరచండి ప్రభువా. అయ్యా నీ కృపలో వర్ధిల్లింప చేయండి నాయన. మీరు ఇచ్చిన నిబంధనను అయ్యా వారు చెరిపివేసుకోకుండా నాయన, తప్పిపోకుండా చక్కగా జీవించుటకు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.